హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకు మనం తెలుసుకుందాం తాంత్రిక విద్యలో హనుమంతుని ఎలా పూజిస్తారు. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం తాంత్రిక విద్యలో గణపతిని అంటే వినాయకుడిని ఎలా పూజిస్తూ ఉంటాం. మనం చాలా విధాలుగా మనం పూజిస్తుంటాం. వినాయక చవితికి నవరాత్రులు ఉంచుతాం వినాయకుడిని, ఉండ్రాలతో కానీ మోదకాలతో అతనికి పూజిస్తూ ఉంటాం. బట్ వామాచారంలో తాంత్రిక విద్యల్లోని అయినట్లయితే వినాయకుడిని ucchista ganapati రూపంలో లేకపోతే Aghora Ganpati రూపంలో పూజిస్తారు. వీళ్ళని ఇంట్లో పెట్టయితే పూజించరు. ucchista ganapati యొక్క సాధన వేరే విధంగా ఉంటుంది. ఇంట్లో అయితే వీళ్ళ యొక్క ఆరాధన కానీ, ఉపాసన కానీ, సాధన కానీ చేయకూడదు. యాక్చువల్గా చెప్తూ ఉంటారు. అయితే వినాయకుని యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది? చాలామంది అంటారు అమ్మవారి తను రాసుకు ఒంటికి రాసుకున్న పసుపు ద్వారా, ఆ పసుపు మట్టి ద్వారా వినాయకుడిని సృష్టించారు, బొమ్మలు తయారు చేసి అని. అయితే అమ్మవారు చూడండి, ఎప్పుడైనా ఎవరైనా సాధనలు ఎందుకు చేస్తూ ఉంటారు? మోక్ష మార్గాన్ని పొందడానికి, ముక్తి మార్గాన్ని పొందడానికి. అమ్మవారు మహామాయ రూపంలో ఉంటుంది. ఆమె ఈ పూర్తి బ్రహ్మాండంలో, ఈ పూర్తి సృష్టిలోని అమ్మవారు మాయా రూపంలో ఉన్నారు. అందుకే అమ్మవారిని మహామాయ అని కూడా అంటారు. ఎప్పుడైతే మన జన్మ జరిగిందో, అంటే మనం బయటకు వచ్చామో తల్లి గర్భం నుండి, అప్పుడే మన చుట్టుపక్కల నుండి మనకు మాయ అనేది ఆవరించి ఉంటుంది. అంటే మనం భౌతిక సుఖాల్లోనే ఉండిపోతాం, భౌతిక సుఖాల నుండి బయటికి రాలేం మనం. అంటే ఈశ్వరుని యొక్క సాక్షాత్కారం గురించి మనం ప్రయత్నం చేయం. ఈ భౌతిక ఆ భౌతిక ప్రపంచంలోనే మనం మునిగి తేలుతూ ఉంటాం. భౌతిక సంసారంలో ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఆధ్యాత్మికంగా అసలు ముందుకు వెళ్ళాం మనం. ఏదో పూజిస్తుంటాం అంతే, బట్ ఆధ్యాత్మికంగా ముందుగా ఎక్కువగా వెళ్ళాం. అయితే అమ్మవారు మహామాయ కోరుకుంటుంది. ఈశ్వరుని పొందడం అంత తేలిక కాదు, ఈశ్వరుని యొక్క సాక్షాత్కారం పొందడం. అయితే ఒకరోజు ఆ వినాయకుడి జన్మ ముందు జరగకముందు అమ్మవారు పార్వతి నందీశ్వరుడికి చెప్తుంది, నంది, నేను ఒక చిన్న హవనం చేయడానికి వెళ్తున్నాను, హోమం చేయడానికి వెళ్తున్నాను, ఎవరిని లోపలికి రానివ్వద్దు అని. బయట ఆ గేట్ బయట రక్షణగా ఉండమంటుంది, ఎవరికి లోపలికి రానివ్వద్దని. అయితే నంది శివుడు వస్తాడు. నంది శివుడిని ఎప్పుడు ఆపడు, ఎందుకంటే నంది చాలా శ్రద్ధాలు, దయాలు, పరమేశ్వరుని యొక్క మహాభక్తుడు నందీశ్వరుడు. అలాగే నందీశ్వరుడు పరమేశ్వరుని కాపలేకపోతాడు శివుడిని.
శివుడు లోపలికి వచ్చేస్తాడు ఆ గేట్ నుండి. అమ్మవారు ముందే చెప్తారు లోపలికి ఎవరికి రానివ్వద్దు అని. అయినా శివుడు లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నందీశ్వరుడు శివుడిని ఆపలేడు, పరమభక్తుడు, శివుని ఏదంటే అదే. అయితే లోపలికి వెళ్ళిపోయి శివుడిని మా పార్వతితో మాట్లాడుతాడు. అదేంటి నేను నంది, మా పార్వతి అంటుంది, అదేంటి నేను నందీశ్వరునికి చెప్పాను కదా నందికి ఎవరిని లోపలికి రానివ్వద్దని, మిమ్మల్ని ఎలా రాణించాడు అనేసి అమ్మవారు కోపగించుకుంటారు. అమ్మవారు కూడా కోరుకుంటారు, నా యొక్క ఆజ్ఞకు పాలన చేసేటట్టుగా, నా యొక్క మాట వినేటట్టుగా ఆజ్ఞాకారి పుత్రుడు నాకు కావాలి అనేసి అమ్మవారు తన మైలుతోని, తన శరీరానికి ఉన్న పసుపుతోని, రాసుకున్న పసుపుతోని తొలగించి దాంతో ఒక చిన్న ప్రతిమను తయారు చేసి దానికి ప్రాణపోస్తారు. ఈరోజు మనం వినాయకునిగా పూజిస్తాం అతన్ని. ఎందుకంటే వినాయకుడి యొక్క జననం, వినాయకుడి యొక్క ఆవిర్భావం అమ్మవారు రాసుకున్న మట్టితో జరిగింది. అంటే మేలు, మల్, మల్ అంటే మట్టి, అంటే గంధ, దుర్గంధం, చెత్త అని అంటారు. ఆ మట్టితో జరిగింది. మైలు బుద్ధి అంటే మంచిది కాదు. అమ్మవారి మట్టితో జరిగింది కాబట్టి అహంకారం అనేది మన మన యొక్క తలలోనే మన అహంకారం ఉంటుంది. మనం ఇక్కడ బుద్ధులతో అహంకారం ఉంటుంది. ఇక్కడ ఏదైనా మన ఈ పార్ట్ నుండి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మనం మనసు ఇక్కడ నుండి ఏదైనా మనం అనుకున్నట్లయితే దీనికి బ్రెయిన్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది మన మనసు, మన మెదడుకి. మెదడు ద్వారా మనం ఆలోచన చేసి దాన్ని అమలు పరుస్తుంటాం, డెసిషన్ తీసుకుంటాం మనం. అందుకే మీరు కపాలం చూస్తూ ఉంటారు అమ్మవారి చేతుల్లో. మన అహంకారాన్ని తొలగే, మన అహంకారం ఉండేది మన కపాలంలో, మన తలలోనే. అందుకే అమ్మవారు అహంకారాన్ని ముందుగా ఖండిస్తూ ఉంటారు. అమ్మవారి చేతుల్లో మొండెం అనేది ఉంటుంది, అలాగే ముండమాల ఉంటుంది. అంటే అమ్మవారు వాళ్ళని ఖండించదు, వాళ్ళ యొక్క అహంకారాన్ని, దుష్టుల యొక్క అహంకారాన్ని ఖండిస్తుంది ఆమె. మన యొక్క సత్యాన్ని బయట పెడుతుంది ఆమె, మన యొక్క అసలు రూపాన్ని, అసలు తత్వాన్ని. మన యొక్క అసలు సత్యం ఏంటంటే మన కపాలమే. మన కపాలంలో అహంకారం యొక్క వాసం ఉంటుంది, నివాసం ఉంటుంది. అయితే పరమేశ్వరుడు ఆజ్ఞాకారి పుత్రుడిని అమ్మవారు జన్మనిస్తారు. అయితే పరమేశ్వరి వినాయకుడికి చెప్తుంది, నేను లోపల పూజ చేస్తాను, ఎవరికి లోపలికి రానివ్వద్దు అని. అయితే ఆ బాలుడు చిన్న వినాయకుడు పరమేశ్వరునికి లోపలికి రానివ్వడు, ఉద్దండత చూపిస్తాడంటే చాలా చిన్నపిల్లలు ఎక్కువగా ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటారు, మాట వినరు. అయితే శివుని లోపలికి రానివ్వడు. శివుని కోపంతో ఒకే ఒక్క వీటిలో త్రిశూలాన్ని వదిలితే వదిలినప్పుడు తన శిరస్సు అనేది ఖండించబడుతుంది.
అంటే పార్వతీదేవి యొక్క పసుపు యొక్క మేలుతో తయారైంది కాబట్టి, మట్టితో తయారైంది కాబట్టి అహంకారం ఉంది శి వినాయకుడి తలలో. అందుకే ఆ తలను ఖండించబడడం జరిగింది. అంటే శివుడు తన అహంకారాన్ని ఖండించాడు వినాయకుని యొక్క. అంటే దీనివల్ల తెలుస్తుంది ఏమంటే మన తలలోనే అహంకారం యొక్క నివాసం అనేది ఉంటుంది. అంటే మనం ఏం చే మనం ఇప్పుడు సాధన ఎవరైనా ఏం చేస్తారు, శక్తిని శివుణ్ణి కలుపుదాం అనుకుంటారు. భక్తి యోగం, జ్ఞాన యోగం అవ్వచ్చు, హఠయోగం అంటారు దాన్ని. అంటే శివుణ్ణి శక్తిని ఏకం చేస్తే ఏకం చేయాలని అనుకుంటాం. బట్ మహామాయ అలా కానివ్వదు, శివుడి వరకు చేరనివ్వదు. అందుకే మనం భౌతిక సుఖాల్లో మునిగి తేలుతూ ఉంటాం. అలా చేరనివ్వకుండానే మధ్యలో ఒక బెరియన్ని ఇచ్చే బెరియన్ని నిలుపుతుంది, అంటే గోడలాగా. మహామాయ శివుని వరకు చేరుకోనివ్వదు. అహంకారం అనేది అడ్డొస్తుంది మన హఠ మనం ఏదైనా సాధన చేసే సమయంలో మన అహంకారాన్ని త్యజించినప్పుడే శివశక్తుల యొక్క సమ్మేళనం అనేది జరుగుతుంది. అంటే మహామాయ మాయని జయించినప్పుడు మనం శివుని యొక్క సాక్షాత్కారాన్ని పొందొచ్చు. ఎప్పుడైతే శివుని యొక్క సాక్షాత్కారం పొందే దాంట్లో అహంకారం అనేది అడ్డురాదు. శివుని ఒకే ఒక్క సమయంలోని ఒకే ఒక్క క్షణంలో అహంకారాన్ని ఖండిస్తాడు. అహంకారాన్ని ఖండించినప్పుడే శివుని యొక్క శక్తి యొక్క సమ్మేళనం అనేది జరుగుతుంది. మనకు సాక్షాత్కారం అనేది లభిస్తుంది ఆ పరమేశ్వరుడు నుండి. దాన్ని చూడండి, ఇప్పుడు మీరు అనొచ్చు విఘ్నేశ్వరుని యొక్క తలను ఖండించారు కాబట్టి అహంకారం తొలగించుకున్నారు. బట్ జ్ఞాన మార్గం ద్వారా, భక్తి మార్గం ద్వారా మనం శివుణ్ణి పొందాలంటే జ్ఞాన మార్గం ద్వారా పొందొచ్చు. అంటే ధ్యానం, మనం తల తీసేసిన అవసరం లేదు. శివసూక్తంలో ఏం చెప్తారు అంటే మనిషి సజీవుడై ఉండి అన్ని సుఖభోగాలను అనుభవిస్తూ కూడా ముక్తి పొందిన తర్వాత, అంటే జ్ఞాన మార్గం ద్వారా ముక్తి పొందిన తర్వాత ఒక మనిషి సంసారంలోని అన్ని సుఖాలను అనుభవిస్తూ కూడా సమాధిలో ఉన్నట్లుగా జీవించాలని శివసూక్తం అనేది చెప్తుంది. ఇది అసలైన జీవించడం, ఇది అసలైన సాధన. ఇప్పుడు తలను ఖండిస్తే మనం చనిపోతాం. తలని ఖండించడం అంటే మన అహంకారాన్ని ఖండించాలి. ఎప్పుడైనా మనం ఆ ముక్తి మార్గాన్ని పొందిన తర్వాత శివుడు రెండు అహంకారాల్లో ఏదో ఒక అహంకారాన్ని మనకిస్తాడు. ఆ రెండు అహంకారాలు ఏంటంటే విశాలమైన, చాలా విశాలమైన అహంకారం. ఎందుకంటే వినాయకుడు చాలా విశాలమైన అహంకారం అనేది. ఎందుకంటే ఏనుగు ఈ భూమండలంలో ఉండే అతి విశాలమైన ప్రాణి. అది అన్నిటినీ నావే అని అనుకుంటుంది, నా వాళ్ళే అనుకుంటుంది ఏనుగు. చాలా విశాలమైన అహంకారం.
అలాగే భక్తి అహంకారం, నందీశ్వరుడు తనకు తానుగా సరెండర్ అవ్వడం పరమేశ్వరుని పట్ల. రామకృష్ణ లైక్ ముక్తి పొందిన తర్వాత ముక్తి పొందిన తర్వాత పరమేశ్వరుడు భక్తి అహంకారాన్ని ఇస్తారు. భక్తి అహంకారం లైక్ రామకృష్ణ పరమహంస, చైతన్య మహాప్రభు వీళ్ళందరికీ భక్తి అహంకారాన్ని ఇచ్చారు. ముక్తిని పొందిన తర్వాత కూడా మనం భక్తి అహంకారం ద్వారా సాక్షాత్తుగా పరమేశ్వరుని యొక్క సాన్నిధ్యాన్ని పొందొచ్చు. ఒకవేళ వీళ్ళు దేహాన్ని త్యజించిన తర్వాత, అంటే దే మరణించిన తర్వాత వీళ్ళు శివుల్లోనే విలీనమవుతారు. అలాగే మాతా పరమేశ్వరి, అందుకే vinayaka ణ్ణి పరమ పూజ్యుడిగా చెప్పింది. ఎందుకంటే vinayaka ని మొట్టమొదటిగా పూజిస్తూ ఉంటారు. ఎవరైతే తన అహంకారాన్ని త్యజించారో, ఈశ్వరుని చరణాల పట్ల ఉంచారో వాళ్ళకి ముక్తి అనేది లభిస్తుంది, మోక్ష మార్గం లభిస్తుంది. వాళ్ళు దేవతల వలె ఆరాధింపబడతారు. స్వర్గలోకంలో అవ్వచ్చు, ఇంకే లోకంలో అయినా అవ్వచ్చు. ఇది అసలైన కదా గణపతి యొక్క శిరస్సును ఎందుకు ఖండించారు అనేది. అందుకే గణపతిని వామాచారంలో ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. tantra మార్గంలో కూడా పూజిస్తూ ఉంటారు. tantra మార్గంలో ఏదంటే ucchista ganapatiని మీకు ఇదివరకే చెప్పాను. tantra మార్గంలో దక్షిణాచారం అయితే కఠిన నియమాలు ఉంటాయి. అదే tantra మార్గం ద్వారా అతి తక్కువ సమయంలోనే ఈశ్వరుని యొక్క సాన్నిధ్యాన్ని పొందొచ్చు, ఈశ్వరుని యొక్క సాక్షాత్కారాన్ని పొందొచ్చు. ఇది ucchista ganapati tantra మార్గంలో గణపతి యొక్క విశిష్టత, గణపతి యొక్క ప్రాధాన్యత, అతన్ని ఏ విధంగా పూజిస్తూ ఉంటారు. ఇది tantra మార్గంలో మాత్రమే పూజిస్తారు. నార్మల్గా ఇంట్లో అయితే Aghora Ganpati కానీ ucchista ganapatiని పూజించరు. మీరు అనుకోవచ్చు దేవుడే కదా మనకి ఏ విధమైనా పూజించవచ్చు అని, బట్ కాదు. కొన్ని కొన్ని ఆచారాలు నియమాలు మనం కూడా పాటించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.